హలో ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఉంటున్న మనుషులు ఒక రోజు ఆహారం లేకుండా అయినా ఉంటున్నారు, కానీ ఒక సెకండ్ ఫోన్ లేకుండా మాత్రం ఉండలేకపోతున్నారు. ఫోన్ని అంత విలువ ఇస్తున్నారు. మరి అంత విలువను ఇచ్చే ఫోన్ని ఎవరు కనిపెట్టారో మీకు తెలుసా? అది ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఎలా కనిపెట్టారు? మనం మాట్లాడే మాటలు, మన వాయిస్ ఎలా వేరే వ్యక్తి దగ్గరికి వెళ్తుంది? మనం స్క్రీన్ని ఎలా టచ్ చేయగలుగుతున్నాము? ఇలా అన్ని విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఫోన్లో మన వాయిస్ వేరే వ్యక్తి దగ్గరకు ఎలా వెళ్తుంది అనేది తెలుసుకుందాం. మనం ఫోన్లో మాట్లాడినప్పుడు మన వాయిస్ సౌండ్ వేవ్స్ రూపంలో ఉంటుంది. ఫోన్లో ఉన్న మైక్రోఫోన్ ఆ సౌండ్ వేవ్స్ను తీసుకుని వాటిని ఎలక్ట్రానికల్ సిగ్నల్స్, విద్యుత్ సంకేతాలుగా మారుస్తుంది. ఆ తర్వాత ఫోన్ ఈ ఎలక్ట్రానికల్ సిగ్నల్స్ను రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్గా మారుస్తుంది. ఇప్పుడు ఈ radio frequency signals mobile tower దగ్గరికి వెళ్తాయి. సెల్ టవర్ ఈ సిగ్నల్స్ను వేరే వ్యక్తి దగ్గర ఉన్న టవర్కు పంపుతుంది. చివరగా ఆ టవర్ వేరే వ్యక్తి ఫోన్కి ఈ సిగ్నల్స్ను పంపుతుంది. ఆ ఫోన్ ఈ సిగ్నల్స్ను తిరిగి సౌండ్ వేవ్స్గా మార్చి మీరు చెప్పింది వేరే వ్యక్తి వినగలుగుతాడు. సులభంగా చెప్పాలి అంటే విద్యుత్ మరియు టవర్స్ ద్వారా మన వాయిస్ వేరే వ్యక్తి దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు ఫోన్ని ఎవరు కనిపెట్టారు అనేది తెలుసుకుందాం. ఫోన్ను కనిపెట్టింది అలెగ్జాండర్ గ్రామ్ బెల్. 1870 సంవత్సరంలో బెల్ తన తండ్రితో కలిసి మౌనం గల వ్యక్తుల కోసం సోనార్ లేదా సౌండ్ ద్వారా మాట్లాడడం ఎలా నేర్పించాలనే అంశంపై పనిచేస్తున్నాడు. ఈ సౌండ్ ప్రాసెస్ గురించి తన పరిశోధనల సమయంలో ఆయన సౌండ్ ద్వారా సమాచారాన్ని పంపించే పద్ధతులపై కొత్త ఆలోచనలను చేశారు. తాను టెలిగ్రామ్ గురించి అప్పటి ఆవిష్కరణలను చూస్తూ ఒక ఆలోచనకు వచ్చాడు. ధ్వనిని దూరం నుంచి ఎలా పంపించవచ్చు అనే ప్రశ్న తన మైండ్లో ఉంది. తన సహాయకుడు థామస్ వాట్సన్తో కలిసి మొదటి టెలిఫోన్ను రూపొందించారు. ఇది కేవలం వెచ్చగా -20 పదజాలాల ఆధారంగా పనిచేసే సాధారణ వ్యవస్థ. 1876లో ఆయన ప్రపంచంలో తొలి సక్సెస్ఫుల్ ఫోన్ కాల్ చేశారు. బెల్ పిలిచిన ఆ మొదటి మాటలు "Mister Watson, come here, I want to see you."
అని మొదటి కాల్లో చెప్పడం జరిగింది. సులభంగా చెప్పాలంటే అలెగ్జాండర్ గ్రాహం బెల్ తన పరిశోధన ద్వారా సౌండ్ టెలిగ్రాఫ్ టెక్నాలజీలను అనుసంధానం చేస్తూ ఫోన్ కనిపెట్టారు. ఇప్పుడు చిన్న ఫోన్ టెలిఫోన్ నుంచి ఇప్పుడు టచ్ స్క్రీన్ వరకు ఫోన్ అభివృద్ధి చెందింది. టచ్ స్క్రీన్ ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఫోన్ స్క్రీన్ టచ్ టెక్నాలజీ ఆధారంగా పనిచేస్తుంది. కెపాసిటివ్ టచ్ స్క్రీన్ అనే సాంకేతికత ఎక్కువగా ఉపయోగిస్తారు. మన చేతులు విద్యుత్ను స్వీకరించగలవు. స్క్రీన్ మీద మనం టచ్ చేస్తే స్క్రీన్ మీద సెన్సార్లు మన టచ్ను గుర్తిస్తాయి. ఆ తర్వాత ఫోన్ ఆ టచ్కు స్పందించి మనం కోరుకున్న యాక్షన్ చేస్తుంది. ఈ విధంగా టచ్ ఫోన్ పనిచేస్తుంది. ఒకసారి మీరు టచ్ చేసినప్పుడు ఆ లొకేషన్ను ఎలక్ట్రికల్ సిగ్నల్స్గా తీసుకుని అర్థంకు పంపి స్క్రీన్లో కనిపించే ప్రోగ్రామ్ లేదా యాప్ ఆ పనిని ప్రదర్శిస్తుంది. సులభంగా చెప్పాలంటే మన చేతి టచ్ స్క్రీన్పై టచ్ చేయగానే స్క్రీన్ సెన్సార్లు ఆ టచ్ను గుర్తించి ఫోన్లోని యాక్షన్ను ప్రదర్శిస్తాయి. మొదట్లో ఫోన్లు కేవలం కాల్స్ చేయడానికి మాత్రమే ఉపయోగించేవారు. కానీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వీడియోలు, ఫోటోలు తీసుకోవడం, ఇంటర్నెట్స్, గేమ్స్ ఆడడం, ఇంకా అనేక రకాల డిజిటల్ యాక్టివిటీస్ కోసం వాడుతున్నారు. ఫోన్ల టెక్నాలజీ అభివృద్ధి చెందడంలో వాటి ఉపయోగాలు కూడా చాలా పెరిగాయి. ఫోన్ల వలన ఎంత ఉపయోగం ఉందో అంత నష్టాలు కూడా ఉన్నాయి. కావున ఫోన్ని ఎంత తక్కువగా వాడితే అంత మంచిది. మంచిగా ఫోన్ని ఉపయోగిస్తే దానివలన చాలా లాభాలు ఉన్నాయి. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. మరియు ఈ వీడియోలో మీరు చాలా విషయాలు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కావాలి అంటే కామెంట్స్లో తెలియజేయండి. మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.